Tollywood లో చాలా జంటలు విడాకులు తీసుకున్నాయి. అందులో మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు నాగబాబు కూతురు Niharika Konidela కూడా ఈ విడాకుల జాబితాలో చేరిపోయింది. మెగా ప్రిన్సెస్ నిహారిక Chaitanya Jonnalagadda ను ప్రేమ వివాహం చేసుకుంది. నిహారిక Tollywood లో ఓ 2-3 సినిమాల్లో కూడా నటించింది. ఆ సినిమాలేవి నిహారికకు పెద్ద స్టార్డమ్ను తెచ్చిపెట్టలేదు. నిహారిక డెస్టినేషన్ వెడ్డింగ్ ఎంతో వైభవంగా జరిగింది. ఈ ప్రేమ జంట ఎక్కువ రోజులు కలిసి ఉండలేకపోయారు. పెళ్లైన ఏడాదిలోపే ఈ జంట విడిపోయారంటూ వార్తలు వచ్చాయి. అలా కొన్ని రోజుల తర్వాత వీరిద్దరూ విడాకుల గురించి అధికారికంగా అనౌన్స్ చేశారు. విడాకుల విషయంపై చాలా రోజుల తర్వాత నిహారిక తొలిసారిగా స్పందించింది. ఈ మధ్యకాలంలో ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన విడాకుల ప్రస్తావన తీసుకొచ్చింది. తన పెళ్లి బంధం సంవత్సరంలోనే ముగిసిపోతుందని అనుకోలేదని, నా పెళ్లి మిగిల్చిన బాధతో ఎవరినీ ఈజీగా నమ్మకూడదని తెలుసుకున్నానని చెప్పింది. Divorce తీసుకుంటే లైఫ్ ముగిసిపోయినట్లు కాదని తెలిపింది. నా ప్రేమ, పెళ్లి అనేవి నాకు ఒక పాఠాన్ని నేర్పించాయని, వీటి ద్వారా ఎదుటి వారిని ఈజీగా నమ్మకూడదని తెలుసుకున్నానని చెప్పింది. ఇప్పటికీ నా పెళ్లి విడాకులు గుర్తొస్తే కన్నీళ్లు ఆగవని ఎమోషనల్ అయింది. తాను ఊహించినట్టు ఏదీ జరగలేదని, అందుకే పెళ్లి బంధాన్ని ముగించేశానని తెలిపింది. తన కుటుంబ సభ్యులు, తన స్నేహితులు తన గురించి ఏమనుకుంటున్నారో అది ముఖ్యమని, తనకు తెలియని వారు, సంబంధం లేని వారు ఏమనుకున్నా తాను పట్టించుకోనని నిహారిక చెప్పుకొచ్చింది. పెళ్లైన సంవత్సరంలోనే నిహారిక విడాకులు తీసుకోవడంపై ఆమెపై నెటిజన్లు చాలా దారుణంగా ట్రోల్స్ చేశారు. చాలామంది డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోవడంపై విమర్శలు గుప్పించారు. కానీ నిహారిక వాటన్నింటిపై ఘాటుగానే స్పందించింది. కొత్తగా పెళ్లి చేసుకునే ఏ జంట అయినా తమ జీవితం సాఫీగా సాగిపోవాలని కోరుకుంటారు. అది ఆలోచించే వివాహ బంధంలోకి అడుగు పెడతారు. నేను అదే చేశాను అని చెప్పుకొచ్చింది. ఈ 2 సంవత్సరాలు కుటుంబ బంధాల గురించి బాగా అర్థం చేసుకున్నానని చెప్పింది. తనను తన కుటుంబ సభ్యులు భారంగా ఎప్పుడూ భావించలేదని తెలిపింది. ఇక విడాకుల తర్వాత మళ్లీ సినిమాలు తీయాలని నిర్ణయించుకుంది నిహారిక.